హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani's kitchen. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం టమాటో తోటకూర కర్రీ. ఓకేనా అండి? మరి నా స్టైల్లో ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఫ్రెష్ తోటకూర కట్టల్ని తీసుకోండి. వీటన్నింటిని చిన్న చిన్న కాడలు ఉన్నాయి కదండి, ఆ కాడలతో సహా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక తట్టలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ తోటకూరని వేసేయండి. ఇలా వేసి గుప్పిడితో తీసుకుంటూ వాటర్ని అంతా తీసేసి ఇలా పిండుకుంటూ పక్కన పెట్టుకోండి. ఇలా తీయడం వల్ల ఏమవుతుందంటే దీనిలో ఉన్న మట్టి ఇసుక అంతా మనకి అడుక్కు ఉండిపోతుంది. ఓకేనండి. జాలి తట్టలో వేసి కడగడం వల్ల సరిగ్గా పోదండి. ఇలా తట్టలో వేస్తేనే మీకు చూడండి ఎండింగ్లో లాస్ట్లో మీకు ఇసుక అనేది ఉంటుంది. ఓకేనా అండి. ఇలా కడిగితేనే తోటకూర తోటకూరలో ఉన్న మట్టి అంతా పోతుంది. చూసారా ఎంత మట్టి ఉంది? ఓకేనా అండి. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఓకేనా అండి. ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు దీంట్లో సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని అది కాగాక కొన్ని ఆవాలు, అలాగే జీలకర్ర, ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకోండి. ఈ రెండింటిని ఒకసారి కలుపుకోండి. ఇవి కాస్త వేగాక కరివేపాకు కూడా వేసుకోండి. ఓకేనా అండి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి ముద్ద వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయొద్దండి, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే కచ్చపచ్చ దంచుకొని వేసుకోండి. ఈ కర్రీకి టేస్ట్ అనేది ఈ వెల్లుల్లితోటే ఉంటుందండి. ఓకేనా అండి. దీంట్లో మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాము. కాస్త పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకోండి. ఇవి కాస్త వేగాక దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఓకేనా అండి. టమాటా ముక్కలు వేసేసుకొని ఇదంతా బాగా కలిసిపోయేలా కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. టమాటాలు మెత్తపడేంత వరకు ఉడకనివ్వాలి. ఓకేనా అండి. ఓకే, ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఓకేనా అండి. ఓకే, చూడండి టమాటా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఏదైతే కడిగి పెట్టుకున్న తోటకూర ఉన్నదో ఆ తోటకూర అంతా దీనిలో వేసేసుకోండి. ఓకేనా అండి. ఇలా తోటకూరని దీంట్లో వేసేసేయండి. తోటకూర చూడ్డానికి ఇంత చాలా ఎక్కువగా ఉంది కదండి, వండితే ఎంత తక్కువ అవుతుందో, చాలా తక్కువగా ఉంటుంది. సో గిన్నెలో పట్టట్లేదు అనుకుంటున్నారు కదా, ఇది ఉడికిపోయాక ఎంత తక్కువ అవుతుందో చూడండి మీరే. ఇలా జస్ట్ ఇట్లా సైడ్లో తీసుకుంటూ ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచితే కనుక తోటకూర అంతా దగ్గరికి వస్తుంది. ఓకేనా అండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే తోటకూర చూడండి మొత్తం దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. మనం దీనిలో ఇంకా వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏం లేవండి. ఒక కొత్తిమీర ఆకు మాత్రమే వేసుకోవాలి. ఓకేనా అండి? చాలా ఈజీగా రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పూరీలోకి కూడా ఈ కర్రీని మనం తినేయచ్చు. ఇలా కాస్త వాటర్ వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ అంతా పోయేలా కాస్త ఫ్రై చేసుకోవాలి. కాస్త మూత పెట్టేయండి. కాస్త మీడియం కంటే ఎక్కువగా స్టవ్ పెట్టుకొని చూసుకోండి. చూడండి, ఆయిల్ తేలుతుంది కదండి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని దీనిపై కొత్తిమీర చల్లేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయినా తోటకూర టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
పక్కనున్న
Thank you అండి. Thank you for watching.